జూబ్లీహిల్స్ శ్రీరామనవమి ఉత్సవాల్లో తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ శర్మ పాల్గొన్నారు. శ్రీరాములవారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఇక రాములవారిని దర్శించుకున్న గవర్నర్ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఆయనకు ఆలయ అర్చకులు స్వామివారి ఆశీర్వచనాలు అందించారు.
కళ్యాణోత్సవానికి స్వాగతం.
बांग्लादेश भी गए हैं एवं हर समय धर्म प्रचार के काम में रहते हैं। हमारे जो भारतवर्ष के संस्कृति में हम बोलते हैं धर्म रक्षतो रक्षत, जो धर्म रक्षा करता है धर्म उसको रक्षा करता है। और श्री राम, भगवान राम हमारे भारतीय संस्कृति, भारतीय मूल्य धारा, भारतीय सोच का प्रतिमूर्ति है। श्री राम को हम कहते हैं मर्यादा पुरुषोत्तम, भारतीयता का प्रतीक है। भगवान राम भारतीयता का प्रतीक है। श्री विष्णु के अवतार है और सीता माई भगवती के स्वरूप है। और हमें बताया गया है कि शासक कैसा हो, हम बोलते श्री राम जैसे हो। जो राजा अंतिम व्यक्ति के बात भी सुनते हैं, जो राजा प्रजा के पास रहते हैं, प्रजा कल्याण के लिए काम करते हैं, वही राजा श्री राम है। इसलिए हमारा जो फादर ऑफ the nation, जाति के जो पिता है, एक ही गाना, एक ही संगीत गाते थे, रघुपति राघव राजा राम पतित पावन सीताराम। उनके हर प्रार्थना सभा में एक ही गाना होता था, वो था रामधुन बोलते हैं। हमारे नॉर्थ ईस्ट का जाते हैं, बांग्लादेश भी गए हैं एवं हर समय धर्म प्रचार के काम में रहते हैं। हमारे जो भारतवर्ष के संस्कृति में हम बोलते हैं धर्म रक्षतो रक्षत, जो धर्म रक्षा करता है।
శ్రీరామనవమి సందర్భంగా అంబర్పేటలో శోభయాత్ర ర్యాలీని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రారంభించారు. శ్రీరామనవమి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా హిందువులందరూ ఉత్సవాలను శోభాయమానంగా నిర్వహించడం శుభ పరిణామమని తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు. దేశంలోని లక్షలాది గ్రామాల్లో అనేక దేవాలయాల్లో యువకులు ఏకమై శోభయాత్రలో సీతారాముల కళ్యాణం పెద్ద ఎత్తున నిర్వహించడం అభినందనీయమన్నారు. అయోధ్యలో రామమందిర నిర్మాణం తర్వాత భక్తులలో మరింత పట్టుదల, భక్తి శ్రద్ధలు పెరిగాయన్నారు. ఇది మంచి శుభ పరిణామం అన్నారు కిషన్ రెడ్డి.
శ్రీరామనవమి సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా హిందువులందరూ కూడా, భారతీయులందరూ కూడా ఈ ఉత్సవాలను ఎంతో విజయవంతంగా, ఎంతో శోభాయమానంగా నిర్వహిస్తూ ఉన్నారు. మన దేశంలో కూడా లక్షలాది గ్రామాలలో, అనేక దేవాలయాలలో, అనేక బస్తీలలో కూడా ముఖ్యంగా యువకులందరూ ఏకమై శ్రీరామనవమి ఉత్సవాల సందర్భంగా శోభయాత్రలు నిర్వహించడము, అనేక దేవాలయాలలో సీతారామ కళ్యాణం నిర్వహించడము చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నది. దేశంలో ఏ ఊరికి వెళ్ళినా, ఏ వాడకు వెళ్ళినా ఇదే రకమైనటువంటి వాతావరణం ఉంది. తప్పకుండా రానున్న రోజుల్లో హిందువుల ఐక్యత మరింత పెరుగుతుంది. ఈ దేశంలో హిందువుల జనాభా ఉన్నంత వరకే ఈ దేశంలో సెక్యులరిజం ఉంటుంది. హిందువులు లేకపోతే ఈ దేశంలో సెక్యులరిజం ఉండదు. కాబట్టి హిందువుల ఐక్యత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి.
హైదరాబాద్లో శ్రీరామనవమి సందర్భంగా నిర్వహిస్తున్న శ్రీరాముడి శోభయాత్ర వైభవంగా నిర్వహించారు. వేలాది మంది భక్తజన సందోహం మధ్య ఈ ర్యాలీ అంగరంగ వైభవంగా ముందుకు కదిలింది. నగరంలోని మంగళహట్టి ప్రాంతంలోని సీతారాంబాగ్ నుంచి ఈ యాత్ర ప్రారంభమైంది. శ్రీరామనవమి పర్వదిన సందర్భంగా పలు హిందూ సంఘాలు గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఆధ్వర్యంలో శ్రీరాముని శోభయాత్రను అట్టహాసంగా నిర్వహించారు. మంగళహట్టి ప్రాంతంలోని సీతారాంబాగ్ నుంచి హనుమాన్ వ్యాయామశాల వరకు శోభయాత్ర సాగింది. ఈ శోభయాత్రకు వేలలో రామభక్తులు హాజరైన నేపథ్యంలో నగరంలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు ఉన్నతాధికారులు భద్రతను కట్టుదిట్టం చేశారు. దాదాపు 20,000 మంది వీధుల్లో ఉండి పర్యవేక్షించారు. శోభయాత్ర కొనసాగే ప్రాంతంలో పోలీసు కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి మానిటరింగ్ చేస్తున్నారు.
मेरे साथ रहोगे ना? बोलो भारत माता की, भारत माता की। इतनी कड़कती हुई धूप में जो पधार रहे ना, मैं आप सबको हृदय से धन्यवाद प्रकट करता हूं। ఎన్నో సంవత్సరాల నుంచి మీ ఆశీర్వాదం వల్లనే శ్రీరామనవమి శోభయాత్ర సఫలమవుతుంది అన్న.
వివాదాలపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి కీలక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఇరిగేషన్ అధికారులు, సీనియర్ లాయర్లతో ఉత్తమ్ భేటీ అయ్యారు. గోదావరి, కృష్ణా జలాల వివాదంపై ఈ నెల 15 నుంచి విచారణ ఉండనుంది. న్యాయ బృందానికి పూర్తి సహకారం అందిస్తామన్నారు. బ్రిటిష్ ట్రిబ్యునల్ ఎదుట స్వయంగా తానే హాజరవుతానన్నారు మంత్రి ఉత్తమ్. నీటి కేటాయింపులో తెలంగాణ తీవ్రంగా నష్టపోయిందన్నారు. సరిదిద్దడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం అప్పారెడ్డిగూడ గ్రామంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీరామనవమి రోజు పాండరి భజనలు, ఆటపాటలతో జై శ్రీరామ్ నామస్మరణలతో మారుమ్రోగింది. అనంతరం గ్రామస్తులు స్వామివారి కళ్యాణం ఘనంగా నిర్వహించారు. సుఖశాంతులు కల్పించి పంటలు, పాడి పంటలు బాగా పండాలని భక్తులు ఆ శ్రీరామచంద్రుణ్ణి వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ అంబాజీరావు, గ్రామస్తులు, బంధువులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
హైదరాబాద్లో బీజేపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో పార్టీ జెండాను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆవిష్కరించారు. 1980 ఏప్రిల్ 6న అటల్ బిహారీ వాజ్పేయి అధ్యక్షతన బీజేపీని ప్రారంభించడం జరిగిందన్నారు కిషన్ రెడ్డి. ఆనాడు పార్టీని చాలామంది అవహేళనగా చూశారని, అధికారంలోకి వస్తుందా లేదా అనే అనుమానాలు కూడా వ్యక్తం చేశారన్నారు. బీజేపీకి ఓ ప్రత్యేకమైన సిద్ధాంతం ఉందన్నారు కిషన్ రెడ్డి.
భారతీయ జనతా పార్టీ ప్రారంభించడం జరిగింది. దేశవ్యాప్తంగా అనేక మంది కార్యకర్తలు మరి ఆ రోజు నుంచి నిర్మాణం కావడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి అధ్యక్షులుగా మరి రాయలసీమ జిల్లాల నుంచి డిఎస్పీ రెడ్డి గారు ఎమ్మెల్సీగా పట్టభద్రుల నుంచి గెలిచినటువంటి వారు మొదటి అధ్యక్షులుగా ఇక్కడ పార్టీ ప్రారంభించడం జరిగింది. వారి తర్వాత స్వర్గీయ పివి చలపతిరావు గారు, అదేవిధంగా స్వర్గీయ బంగారు లక్ష్మణ్ గారు, స్వర్గీయ వి రామారావు గారు, మరి చిలకం రామచంద్రరెడ్డి గారు, స్వర్గీయ వీళ్ళందరూ కూడా పార్టీకి నేతృత్వం వహించారు. అదేవిధంగా గౌరవనీయులు వెంకయ్య నాయుడు గారు, బండారు దత్తాత్రేయ గారు, ఇంద్రసేనారెడ్డి గారు, అనేక మంది డాక్టర్ లక్ష్మణ్ గారు, బండి సంజయ్ గారు, అనేక మంది అధ్యక్షులుగా ఈ పార్టీకి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ సిక్ విలేజ్లో బీజేపీ ఆవిర్భావ దినోత్సవాలు ఘనంగా నిర్వహించారు. కంటోన్మెంట్ నామినేటెడ్ సభ్యులు నర్మదా మల్లికార్జున ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో ఎంపీ ఈటల ముఖ్య అతిథిగా హాజరై కమలం జెండాను ఆవిష్కరించారు. సర్వమత సమానత్వంతో 5 సూత్రాల సిద్ధాంతాలపై ఏర్పడిన భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా దేశంలో 3 సార్లు అధికారంలోకి వచ్చామన్నారు. దీంతోపాటు 70% రాష్ట్రంలో అధికారంలో ఉన్నట్టుగా తెలిపారు.
సమానత్వం దాన్ని ప్రవచించి 5 సూత్రాల మీద భారతీయ జనతా పార్టీకి ఏర్పడి 45 సంవత్సరాల కాలంలో వాజ్పేయి గారి నాయకత్వంలో మొట్టమొదటిసారిగా సంకీర్ణ ప్రభుత్వం ఏర్పడితే ఇవాళ 2014లో సంకీర్ణ ప్రభుత్వమే అయినప్పటికీ కూడా ఇవాళ మోడీ గారి నాయకత్వంలో మూడవసారి ముచ్చటగా అధికారాన్ని సాధించి దేశానికి ఒక సుస్థిరమైన ప్రభుత్వాన్ని అందిస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. దేశంలో 70% రాష్ట్రాలలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రభుత్వాలు నడపడమే కాకుండా దేశంలో సుస్థిరమైన ప్రభుత్వం నడపడమే కాకుండా ప్రపంచ చిత్రపటం మీద దేశ ఔన్నత్యాన్ని, దేశ గౌరవాన్ని, దేశం యొక్క గొప్పతనాన్ని ఇలా ప్రపంచానికి చాటి చెప్పినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇప్పటికే ప్రజలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీని చూసినాం, దాని పరిపాలన ఏందో అనుభవం అయింది కాబట్టి వాళ్ళకు మళ్ళీ ఓటేసే ప్రసక్తి లేదు. కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల కాలంలోనే ప్రజాక్షేత్రంలో విఫలమైంది కాబట్టి రాబోయే కాలంలో రాష్ట్రం సురక్షితంగా, సుభిక్షంగా అభివృద్ధి పదంలో నడవాలంటే ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే నిజమైన పార్టీ అని చెప్పి ప్రజల భావన ఉంది. కాబట్టి రేపు ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా రేపు గెలిచే పార్టీ భారతీయ జనతా పార్టీ.
సనత్ నగర్లోని 7 టెంపుల్స్లో నిర్మించిన శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవంలో మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ పాల్గొన్నారు. రాముల వారి ఆదర్శంతో ముందుకు అడుగులు వేయాలని ప్రజలకు ఆయన సూచించారు.
మన సీనియర్లకి రాజా మన రావడానికి సనత్ నగర్ మొత్తం చక్కటి రోడ్లు వేయించి మా ఊరేగింపు కార్యక్రమాన్ని సనత శ్రీనివాస యాదవ్ గారికి మా దైవాలయం తరఫున, మా కార్పొరేటర్ గారి తరఫున, మా యువ సత్యనారాయణ గారి తరఫున 11 సంవత్సరాల నుంచి ఆ ఘనత దక్కిన ఒకే ఒక ఎమ్మెల్యే గారు మన తలసాని గారు.
కాంగ్రెస్ సర్కార్పై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ నిప్పులు చెరిగారు. రబ్బర్ స్టాంపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని ఎద్దేవా చేశారు. మంత్రివర్గ విస్తరణపై ఏఐసీసీదే తుది నిర్ణయమని పీసీసీ చెప్పడం సిగ్గుచేటన్నారు. సచివాలయంలో ఏఐసీసీ ఇన్ఛార్జి రివ్యూ చేయడం ఏంటని ప్రశ్నించారు. తెలంగాణలో కాంగ్రెస్ పాలన భ్రష్టు పట్టిందని తీవ్రస్థాయిలో నిప్పులు చెరిగారు. తెలంగాణ సొమ్మును దోచుకుని ఢిల్లీకి కప్పం కడుతున్నారని మండిపడ్డారు. అవినీతి కాంగ్రెస్ పాలన అంతం చేసే సమయం ఆసన్నమైందన్నారు బండి.
పాటు హెచ్సియు విషయంలో, యూనివర్సిటీ విషయంలో మంత్రుల కమిటీ వేసిండ్రు. ఆ మంత్రులు ఏం చేయాలో తెలంగాణ రాష్ట్ర పిసిసి ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు సూచనలు ఇస్తారట. రబ్బర్ స్టాంప్ పాలన తెలంగాణ రాష్ట్రంలో కొనసాగుతున్నది. సొంత నిర్ణయాలు తీసుకునే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లేదు. అందుకే అవినీతి రాజ్యం వెళ్తున్నది. ఢిల్లీకి 10 జనవరికు మూటలు పంపుతున్నారు. ఇలా కాంగ్రెస్ పార్టీ అవినీతి అక్రమ పాలనను, రబ్బర్ స్టాంప్ పాలనను అంతమొందించాల్సిన బాధ్యత తెలంగాణ రాష్ట్రం ఉంది. కాబట్టి ఆ స్థాయిలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ఇంకా అగ్రెసివ్గా కొట్టాలని చెప్పి పార్టీ కోసం, పార్టీని అధికారం తీసుకురావడం కోసం అందరు కష్టపడి పనిచేయాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ రబ్బర్.
శ్రీరామనవమి సందర్భంగా బోయినపల్లిలోని తాడ్బండ్ ఆంజనేయ స్వామి ఆలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక పూజలు చేశారు. కళ్యాణం అనంతరం మంత్రికి వేద పండితులు స్వామివారి ఆశీర్వచనాలు అందించారు. తెలంగాణలో శ్రీరామనవమిని అందరూ సుఖ సంతోషాలతో అంగరంగ వైభవంగా జరుపుకోవాలని మంత్రి పిలుపునిచ్చారు. శ్రీరాముని కళ్యాణంలో పాల్గొని అందరూ గ్రామాలు, జిల్లాలు, రాష్ట్రం అంతా బాగుండాలని కోరుకున్నా అన్నారు. తెలంగాణ ప్రజలకు మా ప్రజాపాలన ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి రామరాజ్యంలాగా ఆనాడు రాముడు ప్రజా సమస్యలు పరిష్కారం చేస్తూ ఎలాంటి పరిపాలన చేశాడో అలాంటి పరిపాలన చేసేలా శక్తిని, కృపను ఇవ్వాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నా అన్నారు.
శంషాబాద్ విమానాశ్రయం నుంచి మంత్రులు పొన్నం ప్రభాకర్, సీతక్క అధికారులు డెహ్రాడూన్ బయలుదేరారు. సామాజిక న్యాయం సాధికారతపై కేంద్ర సామాజిక న్యాయ మంత్రి వీరేంద్ర కుమార్ అధ్యక్షతన ఈ నెల 7, 8న డెహ్రాడూన్లో చింతన్ శిబిర్ కార్యక్రమం జరగనున్నాయి. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాలకు చేసిన వెనుకబడిన తరగతుల, షెడ్యూల్ కులాల, షెడ్యూల్ తెగలకు చెందిన మంత్రులు చింతన్ శిబిర్లో పాల్గొనున్నారు. ప్రభుత్వం వెనుకబడిన తరగతుల సంక్షేమ శాఖ అమలు చేస్తున్న పథకాలు, కులగణన, బీసీలకు రాజకీయ విద్య ఉద్యోగాల్లో 42% రిజర్వేషన్ అంశాలపై మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రసంగించనున్నారు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో వయోవృద్ధులు, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్ల సంక్షేమం, అభివృద్ధి కోసం ప్రజాప్రభుత్వం చేస్తున్న కృషి, అమలవుతున్న పథకాలు తదితర అంశాలపై మంత్రి సీతక్క ప్రసంగించనున్నారు. ఈ చింతన్ శిబిర్ ద్వారా కేంద్రం, ప్రభుత్వం సంక్షేమ శాఖల ద్వారా ఉన్న చట్టాలు, అమలు చేస్తున్న పథకాలు, రాష్ట్రం, కేంద్రం కలిసి పనిచేసే అంశంపై చర్చలు జరపనున్నారు. శ్రీరామ కళ్యాణ మహోత్సవానికి మురుగునీటిలో నుంచే నడుచుకుంటూ వెళ్లవలసిన దుస్థితి నగరం నడిబొడ్డున ఏర్పడడం పట్ల భక్తులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సికింద్రాబాద్ బౌద్ధనగర్లోని పార్సిగుట్టలో ఈ దుస్థితి నెలకొంది. పార్సిగుట్టలోని న్యూ అశోక్ నగర్లోని వీరాంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి ఏటా అంగరంగ వైభవంగా కళ్యాణ వేడుక నిర్వహిస్తారు. వందలాది మంది భక్తులు భక్తి శ్రద్ధలతో వేడుకల్లో పాల్గొంటారు. అయితే ఈ ఏడాది వచ్చే భక్తులు తీవ్ర అసౌకర్యానికి గురయ్యారు. అందుకు కారణం మురుగునీరు రోడ్డుపై ప్రవహిస్తుండడమే. గుడికి అర కిలోమీటర్ దూరంలో ఉన్న కాలువలోని మురుగునీరంతా రోడ్లపైకి వచ్చి చేరి చుట్టుపక్కల ప్రాంతాలన్నీ దుర్వాసన వెదజల్లుతుందని కాలనీవాసులు వాపోతున్నారు. ఈ వేడుకకు అంతరాయం కలగకూడదని స్థానిక కార్పొరేటర్, జీహెచ్ఎంసీ అధికారులకు దాదాపు 15 రోజులుగా చెబుతున్నట్లుగా స్థానికులు తెలిపారు. అయినా ఎలాంటి స్పందన రాలేదని మండిపడ్డారు. ఈ మురుగు నీటిలో నుంచి నడుస్తూ దుర్గంధాన్ని ఆస్వాదిస్తూనే వేడుకలో పాల్గొంటున్నట్లుగా వెల్లడించారు స్థానికులు.
నగర్ పార్సిగుట్ట అర్బన్ డెవలప్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో గత 15 రోజుల నుంచి రాములవారి కళ్యాణం ఉన్నందుకు రాములవారి గుడి ముస్తాబు చేసుకొని ప్రతి ఏటా అంగరంగ వైభవంగా జరిగే ఈ యొక్క పార్సిగుట్ట వీరాంజనేయ స్వామి దేవాలయం ముందు ఇలా నాలా గత 10 రోజుల నుంచి నాలా తొలి పొరలం జరుగుతుంది. దీనికి సంబంధించి అధికారులని, దీనికి సంబంధించిన డీసీని కానీ, మున్సిపల్ అధికారులను కానీ, స్థానిక కార్పొరేటర్ని కానీ 10 రోజుల నుంచి వాళ్ళని వేడుకోవడం జరుగుతుంది. అయ్యా, ఇక్కడ శ్రీరాముల వారి కళ్యాణం ఉంది. ఆ కళ్యాణానికి ఇలా మోరీ డిస్టర్బ్ అయితే భక్తులు రావడానికి కానీ దేనికన్నా కానీ డిస్టర్బ్ అవుతుందని చెప్పి స్థానిక మున్సిపల్ అధికారులు కానీ స్థానిక కార్పొరేటర్లు కానీ అందరినీ మా బస్తీ కమిటీ నుంచి వేడుకోవడం జరిగింది. వాళ్ళు వచ్చి తూతు మంత్రంగా వచ్చి ఏదో మేము చేస్తాము, అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పి చెప్పుకోవడమే తప్ప ఇంకా ఏం చేయడం లేదు. రాముల వారిని ఎట్లా ఊరేగింపేయాలి, ఇక్కడ అన్నదానం జరుగుతుంది, భక్తులు ఎట్లా చేయాలి, మరి తక్షణమే మీరు వచ్చి ఏదైనా సాయం జిహెచ్ఎంసీని పిలిచి ఎమర్జెన్సీని పిలిచి ఏదైనా పరిష్కారం చేద్దామా అంటే అసలు ఏం పరిష్కారం చేయదు. కమ్సే కమ్ ఫోన్ కూడా లేపుతలేరు. దీనికి కార్పొరేటర్ కానీ మళ్ళా ఇప్పుడు రాబోయే జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కార్పొరేటర్ అసలు మా బస్తీకి వచ్చి ఓట్లు అడిగే హక్కు ఉందా? తక్షణమే సంబంధిత అధికారులు ఇప్పుడు 5 నిమిషాలల్లా దీన్ని మీరు చొరవ తీసుకొని ప్రత్యేక సిబ్బందికి, ఎమర్జెన్సీ సిబ్బందికి తెలిసి ఇది క్లియర్ చేయకపోతే మాత్రం తీవ్ర పరిణామాలు ఉంటాయి.
హైదరాబాద్ ఉప్పల్ సనాతన ఎంటర్ప్రైజెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉప్పల్ బగాయతులో బ్రాహ్మణులకు ఉగాది పురస్కారాలు అందించారు. ముఖ్య అతిథులుగా హంపి శ్రీ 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 విద్యారణ్య స్వామి, ఎమ్మెల్సీ రామచంద్రరావు తదితరులు పాల్గొన్నారు. బ్రాహ్మణులు సాహిత్యం, పురోహిత్యం, వేదాల్లో అనేక రంగాల్లో సమాజానికి చేస్తున్న సేవలను గుర్తించి ఉగాది పురస్కారాలు అందించారు.
ఇక్కడ స్వామి హంపి స్వామి గారు, శ్రీ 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 విద్యారణ్య స్వామి గారు ఇక్కడ రావడం జరిగింది. మరి వారి సమక్షంలో మరి కళ్యాణం కూడా జరిగింది. అదేవిధంగా అంటే సనాతన ఎంటర్ప్రైజ్ అసోసియేషన్ వారి తరఫున కొంతమందికి ఇక్కడ పురస్కారాలు ఇచ్చారు. అనేక రంగాల్లో వారి యొక్క యోగదానం చూసి ముందుగా సాహిత్యంలో, పురోహితంలో, వేదాల్లో ఘనపాటులకు వారి అందరికీ కూడా ఇక్కడ పురస్కారాలు వేయడం జరిగింది. సి అంటే సనాతన ఎంటర్ప్రైజెస్ అసోసియేషన్ ఏదైతే ఉందో ఈ సనాతన ధర్మాన్ని కూడా ఎవరు కూడా కించపరచరాదు. ఈ మధ్య కాలంలో అనేక మంది రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు అదేదో ఫ్యాషన్గా హిందుత్వాన్ని కానీ, హిందూ ధర్మాన్ని కానీ, సనాతనాన్ని కానీ ఈరోజు కించపరిచేటటువంటి ఒక మనం పని చూస్తున్నాం. ముఖ్యంగా తమిళనాడులో డిఎంకే నాయకులు, అదేవిధంగా కొంతమంది కమ్యూనిస్ట్ నాయకులు ఈరోజు హిందుత్వాన్ని, భారతీయ సంస్కృతిని ఈరోజు కించపరిచే సమయంలో ఇటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో దీని ద్వారా మన ఒక సనాతన ఒక ఏదైతే ఫౌండేషన్స్ ఉన్నాయో, మన పునాది ఉందో ఇంకా బలపడుతుందని చెప్పేసి కూడా భావిస్తున్నాను.
సనాతన ఎంటర్ప్రీనర్స్ అసోసియేషన్ అన్నది 2016లో మొదలుపెట్టి సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత వ్యాపారవేత్తలు వీరందరికీ చేయూతనిస్తూ ఒక సంఘటితంగా కార్యక్రమాలు జరుపుతూ వస్తున్నారు. ఈ సందర్భంలో ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఉగాది పురస్కారాలు అనే పేరిట విశిష్టమైన సేవలందించిన ప్రముఖులందరినీ వివిధ రంగాల్లోంచి గుర్తించి డాక్టర్లు, కవులు సంపాదించుకున్న వారే. అలాంటి వారిని గుర్తించినప్పుడు మన సంస్థకి ఒక గుర్తింపు వస్తుంది అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరపడం జరిగింది.
చంపాపేటలోని మినర్వా గార్డెన్లో ఉచిత ఆపరేషన్ ఎంపిక, కృత్రిమ అవయవాలు, కాలిపర్ కొలత శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని స్పీకర్ గడ్డం ప్రసాద్ ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. వికలాంగుల విభాగంలో నారాయణ సేవా సంస్థానం చేస్తున్న కృషిని అభినందించారు. ప్రమాదాలు లేదా అనారోగ్యం కారణంగా వికలాంగులుగా మారిన ఈ శిబిరంలోని వికలాంగులను కలవడం తీవ్రంగా కదిలించిందన్నారు. ఈ వికలాంగులకు సహాయం చేయడం, వారిని స్వావలంబనగా మార్చడం ఒక అద్భుతమైన సేవ అని అన్నారు.
వాళ్ళ చేతులు ఆర్టిఫిషియల్ గా పెట్టడం అనేది చాలా గొప్ప విషయం ఇది. మరి వారిని అగ్రవాల్ వందన అగ్రవాల్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమాలు పట్టణ ప్రాంతాలనే కాకుండా గ్రామీణ ప్రాంతాలకు కూడా విస్తరిస్తే ఇంకా పెద్ద ఎత్తున ప్రజలకందరికీ ఎక్కువ లాభం జరిగే విధంగా ఉంటదని చెప్పేసి వారిని కోరడం జరిగింది. తప్పకుండా ఆ విధంగా చేస్తామని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. నారాయణ సేవా సంస్థాన్కు మనస్ఫూర్తిగా వాళ్లకు అభినందిస్తూ, ప్రభుత్వ తరఫున ఏమన్నా సహాయ సహకారాలు కావాలంటే కూడా అందజేయడానికే రెడీ ఉన్నా అని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you. వాళ్ళకు కాళ్ళు చేతులు లేని వాళ్ళకు చేతులు ఆర్టిఫిషియల్ గా పెట్టడం అనేది చాలా గొప్ప.
మేడ్చల్ పూడూరులో పేకాట స్థావరంపై పోలీసులు దాడి చేశారు. భారీగా మద్యం నగదును స్వాధీనం చేసుకున్న పోలీసులు 18 మంది పేకాట రాయలను అరెస్టు చేశారు. ఆదివారం తెల్లవారుజామున పూడూరులోని శ్రీనివాసరావు ఫామ్ హౌస్పై ఎస్ఓటీ పోలీసులు దాడులు నిర్వహించారు. ఈ సందర్భంగా పేకాట ఆడుతున్న 18 మందిని అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి 16 సెల్ ఫోన్లు, 4 లక్షల నగదుతో పాటుగా భారీ ఎత్తున మద్యం సీజ్ చేశారు. పట్టుబడిన వారిలో నగరానికి చెందిన రియల్ ఎస్టేట్ వ్యాపారులు, అలాగే బీఆర్ఎస్కు చెందిన ఎమ్మెల్యే సన్నిహితుడు ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. సంగారెడ్డి జిల్లా రామచంద్రాపురంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. రాములవారి కళ్యాణంలో ఎమ్మెల్సీ అంజిరెడ్డి దంపతులు పాల్గొన్నారు. శ్రీరాముడి ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
కళ్యాణోత్సవానికి మరి అందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు శ్రీ శ్రీరామనవమి కళ్యాణోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా సంగారెడ్డి జిల్లాలో అనేక ప్రాంతాలలో ప్రతి కాన్స్టిట్యున్సీలో కూడా అనేక ప్రాంతాలలో ఈరోజు శ్రీ సీతారామ కళ్యాణోత్సవం మరి అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఇక్కడ రామచంద్రపురం సాయినగర్ కాలనీలో శ్రీ సాయినగర్ కాలనీ పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్లో జరుగుతున్నటువంటి ఈ యొక్క కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క ఆలయ కమిటీ సభ్యులకు, ఈ కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మరి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అదేవిధంగా మా జిల్లాలో ఉన్నటువంటి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్ట ఐశ్వర్యాలతోటి ఉండాలని ఆ భగవంతుడి ఆశీర్వాదం ఉండి అందరూ కూడా రైతులు, యువత అందరూ కూడా మరి ఈ సంవత్సరం అంతా సంతోషంగా గడపాలని చెప్పి ఆ భగవంతుని ఆశీర్వాదం ఉండాలి, ఆ శ్రీరాముడి ఆశీర్వాదం ఉండాలని చెప్పి కోరుకుంటూ.
మొట్టమొదటిసారిగా ఎమ్మెల్సీ అయిన తర్వాత మన రామచంద్రాపూర్లో పంచముఖ హనుమాన్ టెంపుల్లో సీతారామ కళ్యాణము జరపడం జరిగింది. పట్టాభిషేకం ఏదైతే ఉందో పట్టాభిషేకం రోజు ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నాను శ్రీరాముని ఆశీస్సులతో. శ్రీరాముని ఆశీస్సులు అందరిపైన ఉండి రాబోయే రోజుల్లో దినదిన అభివృద్ధి చెందాలని భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ రేపు ప్రమాణ స్వీకారం రావాలని కోరుతా ఉన్నాను. దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండి ప్రతి ఒక్కరూ దినదిన అభివృద్ధి చెందాలి, రైతాంగము మంచి పంటలు పండాలి, ఉద్యోగస్తులు మంచి ప్రమోషన్ రావాలి. అదేవిధంగా ఎవరైతే వ్యాపారస్తులు ఉందో వాళ్ళకు కూడా మంచి అభివృద్ధి చెందాలని దేవుని ఆశీస్సులు అందరిపైన ఉండాలని కోరుతా ఉన్నాను. భారతదేశంలో ఈ వక్ఫ్ బిల్లు ఏదైతే ఉందో బీద వాళ్లకు న్యాయం చేకూర్చేలాగా భారతీయ జనతా పార్టీ వక్ఫ్ బిల్లు తీసుకురావడం జరిగింది. కేవలం కొంతమంది చేతుల్లో ఉండి వాళ్ళే నడిపిస్తా ఉన్నారు. కబాస్తాల్లో ఉన్నది దీన్ని చేరదీసి బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు పంచాలనే ఉద్దేశంతోనే వక్ఫ్ బిల్ తీసుకురావడం జరిగింది. ఒకటే ఒకటి విద్యార్థుల మీద లాఠీచార్జ్ చేస్తా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ బేషరతుగా వాళ్ళ ఏవైతే కేసులు పెట్టారో అవి విత్డ్రా చేసుకోవాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఒకటే ఒకటి ఏంటంటే విద్యార్థులకు భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది, శ్రీరాముని రక్ష ఉంటుంది, శ్రీరాముని అభిమానం అందరికీ వాళ్ళ పైన ఉంటుంది.
బెట్టింగ్ భూతానికి మరో యువకుడు బలయ్యాడు. క్రికెట్ బెట్టింగ్ యాప్లో ఇన్వెస్ట్ చేసి డబ్బులు పోగొట్టుకుంటున్న అల్వాలకు చెందిన రజ్వీర్ సింగ్ ఠాకూర్ రైలు కింద పడి ప్రాణాలు కోల్పోయాడు. అప్పులు ఇచ్చిన వారి నుంచి ఒత్తిడి పెరగడంతో మనస్తాపానికి గురయ్యాడు. ఈ క్రమంలోనే మద్యానికి బానిసి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మృతదేహాన్ని గాంధీ హాస్పిటల్కు తరలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు జీఆర్పీ పోలీసులు.
హైదరాబాద్లోని మౌలాలిలో దారుణం చోటు చేసుకుంది. ఆకాశ్ అనే యువకుడిని ఇంతియాజ్ అనే వ్యక్తి హత్య చేశాడు. పాత కక్షలే హత్యకు కారణమని బంధువులు ఆరోపిస్తున్నారు. మల్కాజ్గిరి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
కార్యకర్తపై దాడి జరిగింది. దాడి కాదు, హత్య చేసిండ్రు. తలపైన కాళ్లపైన గనేట్లు ఎత్తేసి చంపేసిండ్రు. ఇది రెండవ సంఘటన. ఇదే నెలలో భరత్ నగర్ లో మహేందర్ యాదవ్ అనే వ్యక్తి మీద ఒక వర్గానికి చెందిన వాళ్ళు దాడి చేసిర్రు, కత్తితో దాడి చేసిర్రు. ఇప్పటి వరకు వాడిని రిమైండ్ చేయలేదు. ఎందుకు నేను డిఐజీ గారిని అడుగుతున్నాను, కమిషనర్ గారు, మౌలాలీలో పాత ముస్లింలతోటి మాకు ఎటువంటి గొడవ లేదు. ఈ కొత్తగా వచ్చిన బంగ్లాదేశ్ రోహింగ్యాలు వీళ్ళంతా రాత్రంతా 24 గంటలు వాళ్ళు మెలుకోనే ఉంటారు, రాత్రంతా తిరుగుతూనే ఉంటారు. రాత్రి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అతను ఆ అబ్బాయి అక్కడ కూర్చొని ఉంటే వాడిని చంపేసిండ్రు. వచ్చి అందరూ గుంపులు గుంపులుగా వచ్చి ఆకాష్ అనే మన కార్యకర్తను, బీజేపీ కార్యకర్తను చంపేసిర్రు. ఏం జరుగుతుంది తెలంగాణలో? పోలీసు వాళ్ళు అసలు ఒక వర్గం అంటే చాలా సాఫ్ట్ కార్నర్ లో ఉన్నారు, వాళ్ళ మీద అరెస్టులు ఉండవు, ఎటువంటి చర్యలు తీసుకోరు. ఇప్పటి వరకు చంపిన వాళ్ళు పత్తా లేరు. అసలు ఈ రోజు శ్రీరామనవమి రోజు ఒక బీజేపీ కార్యకర్తను చంపుతున్నారు అంటే ఎట్లా ఆలోచించాలి మేము? ప్రజలంతా ఎట్లా ఆలోచించాలి? ఒకసారి మన ఇంతకు ముందు గుళ్ళ మీద దాడులు జరిగితే ప్రభుత్వం స్పందించదు, కార్యకర్తలను చంపుతుంటే స్పందించదు, ఒక వర్గాన్ని టార్గెట్ చేసి చంపుతుంటే ప్రభుత్వం స్పందించదు. ప్రభుత్వం అడుగుతున్నా నేను, ఒక వర్గాన్ని కాపుకాయడం కోసమే మీరున్నారా? కేవలం మైనారిటీల కోసమే ప్రభుత్వం ఉందా? నిన్న మౌలాలీలో